ఈ ఎపిసోడ్ నెంబరు మరియు శ్లోకం నెంబరు ఇరవై నాలుగు సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు తెలుసుకుంటున్నాము. ఈ శ్లోక పారాయణం వల్ల అప్పుల బాధలు, అనారోగ్య సమస్యల నుండి, మానసిక రుగ్మతల నుంచి బయటపడతాము. అపస్మార భూత ప్రేత పిశాచ బాధ నివారణ జరుగుతాయి. ఎదుటి వ్యక్తి మీద ఆజ్ఞాశక్తి కూడా కలుగుతుంది. ప్రసాదంగా తేనె, మిరపగారెలు, తెలకబిడితో చేసిన నువ్వుల ఉండ నైవేద్యంగా ప్రసాదించాలి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ఇరవై నాలుగవ శ్లోకం. జగత్సూతే ధాత హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్ ఏతత్ స్వయమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః.
అమ్మ శ్రీ లలితా పరమేశ్వరి హరిహర హిరణ్య గర్భులు సృష్టి స్థితి సంహారాలు కొనసాగిస్తున్నారు. ఈశ్వరుడు ఈ కార్య సర్వస్వాన్ని తిరస్కరించి స్వదేహంలోనే తను స్థిరం చేసుకున్నాడు. సదా శివదేవుడు నీ కనుసనలను అనుసరించే అనుగ్రహిస్తున్నాడు. దీనికి వివరణ ఏంటంటే, శివునికి తనకు కానీ లేక జగత్తునకు తనకు కానీ భేదం లేనిది శ్రీదేవి. శివశక్తైక రూపిణి స్వరూపిణి శ్రీదేవి అని అర్థం అన్నమాట. ఇక్కడ శ్రీమాత సర్వం తానే, సజాతీయ విజాతీయ స్వగత భేద రహితమైనది, సచ్చిదానంద స్వరూపిణి, సర్వకాల సర్వావస్థల్లో ఉండున్నది, భేదరహితమైనది, భక్తులకు భేదభావ రహితమునర్చి బ్రహ్మ భావము కలిగింపజేస్తుంది. కావున నిర్భేద అని లలితా సహస్రనామంలో వైష్ణవ వాగ్దేవతలు కొనియాడారు. అమ్మ, నీ లతల వంటి కర్మముల కదలికల నుండి ఆజ్ఞను స్వీకరించి బ్రహ్మ ప్రపంచమును సృష్టిస్తున్నాడు కదా. విష్ణువు పాలిస్తున్నాడు, రుద్రుడు సంహరిస్తున్నాడు, ఈశ్వరుడు వారిని తనలో లయం చేసుకుంటున్నాడు, తాను కూడా లయమవుతున్నాడు. సదా అన్న శబ్దం మొదలుగా కలిగిన శివుడు సర్వము మరల అనుగ్రహిస్తున్నాడు. ఇదొక వలయంలో నిరంతరం జరిగే ప్రక్రియగా నీ లీలా విలాసమే కదా అని తెలిసిన వారెందరో ఉన్నారు ఈ ప్రపంచంలో. సర్వాశ్రయ బిందురూపమైనది అమ్మవారు. ఆ పరమేశ్వరికి ఇంకొక ఆశ్రయం లేదు. ఆ జగన్మాతయే సర్వానికి ఆశ్రయం అని ఇక్కడ భావించాలి. శ్రీమాత ఏ ఆశ్రయం లేనిది. సర్వమునకు తానే ఆశ్రయమైనప్పుడు ఆమెకు ఆశ్రయం ఎందుకు? తనకు ఏ ఆశ్రయము లేదు. అమ్మవారు శ్రీ లలితాంబికాదేవి ఈ బ్రహ్మాండములకు మించి ప్రకాశిస్తుంది. లోకాన్నంతా లలితే లలితాతేన ఉచ్యతే అన అనగా ప్రపంచంలో గల ప్రతి వస్తువు సమాజంలో లలితగా కనిపిస్తుంది. బంగారు ఆభరణాల్లో బంగారంతోనే నిండి ఉంటుంది కదా, అలాగే పరమేశ్వరి యథా ఆధారంగా ప్రపంచమంతయు నిండి ఉంది. కావున ప్రపంచం ఆధారంగా అమ్మవారు లేరు, అమ్మవారి ఆధారంగానే ప్రపంచం నడుస్తున్నది. ఈ శ్లోకాన్ని ముప్పై రోజుల పాటు దీక్షగా వెయ్యి సార్లు జపించాలి. ఎవరైతే గురుపదేశం తీసుకొని జపిస్తారో వాళ్ళు బీజాక్షర విధంగా కూడా ఈ సాధన చేయవచ్చు. దీక్షాకాలంలో రోజు ప్రసాదంగా తేనె, మినపగారెలు, తెలకపిండితో చేసిన నువ్వుల ఉండలు నైవేద్యంగా సమర్పించాలి. దీక్ష పూర్తయ్యాక యంత్రాన్ని ధరించ ధరిస్తే భూతభేత నివారణ కూడా జరుగుతుంది. అపస్మారకం, ఉన్మాదం వంటి వాటికి ఈ యంత్రం జపంతో కూడా తాయెత్తు నివారకంగా పనిచేస్తుంది. పిశాచ బాధలను అంతరింపజేస్తుంది. సౌందర్య లహరిలో ఇట్లే ప్రతి శ్లోకం ప్రభావాన్వితమైన మంత్రం వలె పనిచేస్తుంది. నిరూపణ కావాల్సిన వారు తామే స్వయంగా పరీక్షించుకొని చూసుకోవచ్చు. దీక్షాలోపం వల్ల మంత్రం ఫలించకపోతే అది సాధకునిదే పొరపాటు అవుతుంది కానీ తప్ప మంత్రపూరిత శ్లోకానికి మాత్రం కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించవలను. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.